తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
T D P ప్రభుత్వం నెక్స్ట్ టార్గెట్ శ్రీరెడ్డినా? వైసీపీ ప్రభుత్వంలో సోషల్ మీడియాలో రెచ్చిపోయిన శ్రీరెడ్డి వినలేని భాషలో విమర్శలు, ఇప్పుడు వాటికి మూల్యం చెల్లించుకోనుందా? సోషల్ మీడియాను జాగ్రత్తగా వాడుకోవాలి. చేతిలో ఫోన్ ఉంది, దానికి ఇంటర్నెట్ ఉంది, నా నోటికొచ్చింది వాగేస్తా ఈజీగా బయటపడిపోతానంటే కుదరదు. మనం ఎదురుగా ఉండముగా, మనల్ని ఎవరూ టచ్ చేయలేరులే అనుకుంటే పొరబాటే. ఈ రోజుల్లో సోషల్ మీడియా కామెంట్స్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. కొన్ని రోజుల క్రితమే ఒక యూట్యూబర్ అండ్ his gang చిన్న పిల్లలపై చేసిన కామెంట్స్కి శిక్ష అనుభవిస్తున్నారు. ఇక రాజకీయంగా కూడా చేసిన కామెంట్స్ను ప్రత్యర్థి పార్టీలు ఈజీగా వదిలేయట్లేదు. రాజకీయాలలో విమర్శలు చేయటం అనేది సర్వసాధారణం. ఒక పద్ధతి ప్రకారం విమర్శలు చేస్తే ఎవరికీ ఎలాంటి నొప్పి ఉండదు. కానీ వినలేని రీతిలో బూతులు వాడుతూ రెచ్చిపోతే మాత్రం దానికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పుడు శ్రీరెడ్డి ఇలాంటి పరిస్థితిలోనే ఉంది. మొదటి నుండి శ్రీరెడ్డి వివాదాస్పద వ్యక్తి. తనకు ఛాన్సులు రావట్లేదన్న విషయంలో ఫిలిం నగర్ ముందు చేసిన నిర్వాకం గురించి ఎవరూ అంత త్వరగా మర్చిపోలేరు. అక్కడితో మొదలుపెట్టి శ్రీరెడ్డి చేసిన ఏ పనైనా అది వివాదాస్పదమే. ముఖ్యంగా ఆమె వాడే భాష గురించి చాలానే విమర్శలు ఉన్నాయి. తర్వాతి కాలంలో వైసీపీ మద్దతుదారిగా మారింది శ్రీరెడ్డి. అప్పటి నుండి టీడీపీని, జనసేనను, ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను నోటికొచ్చినట్లు విమర్శిస్తూ రోజులు గడిపేసింది. వైసీపీ వాళ్ళు తనకు పట్టాభిషేకం చేస్తారని ఆశించింది. అయితే ఆ విషయంలో కూడా చెడింది. చివరికి వైఎస్ జగన్ తన అనుచరులను పట్టించుకోవట్లేదని తనను కూడా దుమ్మెత్తిపోసింది. కట్ చేస్తే ఇప్పుడు అధికారం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కీ రోల్ పోషిస్తున్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు టీడీపీని ఇష్టం వచ్చినట్లుగా వాగిన వాళ్లను, వినలేని భాషల్లో రెచ్చిపోయిన వాళ్లను వరుసగా టార్గెట్ చేస్తున్నారు. రాజకీయ నాయకులు మాత్రమే ఈ కోవలోకి వస్తున్నారంటే పొరపాటే. సోషల్ మీడియా అండగా టీడీపీపై విమర్శలు చేసిన వైసీపీ వర్గీయులకు ఇప్పుడు వాచిపోతుంది. ఒకరి తర్వాత ఒకరుగా టార్గెట్ అవుతున్నారు. ఇప్పుడు ఈ లిస్టులో శ్రీరెడ్డి పేరు కూడా బలంగా వినిపిస్తోంది. టీడీపీపై ముఖ్యంగా నారా లోకేష్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ను ఆమె ఏ రేంజ్లో తిట్టిపోసేదో సోషల్ మీడియాను ఫాలో అయ్యే ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది. అసలు మన ఫోన్లో బయటకి ఆమె వీడియోలు విందామన్నా కూడా వినలేని పరిస్థితి. ఎందుకంటే అంత జుగుప్సాకరంగా ఉండేవి ఆమె మాటలు. టీడీపీ అధికారం చేపట్టాక ఆమె ఫ్లో కొంచెం తగ్గిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు శ్రీరెడ్డికి మూడింది. ఈమెపై కర్నూలులో కేసు నమోదైంది. ఈ ఒక్కటి చాలు ఆమెను టార్గెట్ చేసి అరెస్టు చేయించటానికి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఆ దిశగా పావులు కదుపుతోంది. ప్రస్తుతం శ్రీరెడ్డి చెన్నైలో ఉన్నట్లుగా సమాచారం. గతంలో ఆమె వాడిన భాష వల్ల ఆమెను అరెస్ట్ చేసినా కూడా పెద్దగా సింపతి వచ్చే అవకాశం అయితే ఎక్కడా కనిపించట్లేదు. మరి చూడాలి నిజంగానే ఆమెను అరెస్ట్ చేయబోతున్నారా లేదా అనేది. మరి మీకేమనిపిస్తుంది? తన వీడియోలు చూసిన వాళ్ళు, ముఖ్యంగా తను మాట్లాడిన మాట తీరు విన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఆమెను అరెస్ట్ చేస్తారనుకుంటున్నారా? అరెస్ట్ చేస్తే అది ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.